ఎవడ సొమ్మని పెట్టిన పేర్లు మారుస్తూ కూర్చుంటారు? ఎవడ సొమ్మని కట్టిన భవనాలు కూలుస్తూ కూర్చుంటారు? ఎవడ సొమ్మని ప్రజా ప్రయోజన పథకాలకు పాత్ర వేస్తూ కూర్చుంటారు? ఎవడ సొమ్మని గవర్నమెంట్ మారిన ప్రతిసారి బిల్డింగుల రంగుల దగ్గర నుంచి ఎమ్మెల్యే ఎంపీల హంగుల దాకా వాళ్ళకు అనుగుణంగా, వాళ్ళ రాజకీయాలకు అనుగుణంగా, వాళ్ళ పర్సనల్ టేస్ట్లకు అనుగుణంగా మార్చుకుంటూ కూర్చుంటారు? మీ సొమ్ము కాదు కదా, అందుకే అంత చులకన. రోడ్లకు పేర్లు, ఊర్లకు పేర్లు, పథకాలకు పేర్లు, పట్టా పుస్తకాల్లో ఫోటోలు, రేషన్ కార్డుల్లో ఫోటోలు, వెబ్సైట్లలో ఫోటోలు, ఆఫీసుల్లో ఫోటోలు. ప్రచార పైత్యం పట్టింది రాజకీయానికి. ఒకప్పుడు కార్పొరేట్లకు ఉండేది ఈ పైత్యం, ఇప్పుడు రాజకీయానికి అంటుకుంది. చోటా మోటా నాయకుల దగ్గర నుంచి ఎమ్మెల్యేలు, ఎంపీలు, సీఎంలు, పీఎంలు అందరికీ ఇదే పైత్యం. మరీ సోపులకి షాంపులకి చేసినట్టు చేస్తున్నారు ప్రమోషన్స్. ఎలక్షన్స్ అప్పుడు సరే తప్పదు, వాళ్ళు చేసిన పనులు చెప్పుకోవాలి. మరి మిగతా అప్పుడు అవసరం ఏంటి? ఒకసారి ఎలక్షన్స్ పూర్తయ్యాక పని మీద ఫోకస్ చేయాలి, పర్సనల్ మార్కెటింగ్ ఆపేయాలి అనేది ఒక రూల్ తీసుకురావాలి. అసలు మార్కెటింగ్ చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఉమెన్ సేఫ్టీ గురించి చేయొచ్చు, యాంటీ డ్రగ్ అవేర్నెస్ మీద చేయొచ్చు, చైల్డ్ ఎడ్యుకేషన్ మీద చేయొచ్చు. గవర్నమెంట్ పెట్టే చాలా పథకాలు, చాలా స్కీమ్స్, ప్రొవైడ్ చేసే లోన్స్, వీటన్నింటి గురించి అవేర్నెస్ ఇవ్వచ్చు. వాటి వల్ల ఎలా లబ్ధి పొందుతారో వీడియోలు చేసి ప్రమోట్ చేయొచ్చు. పేపర్ ప్రకటనలు ఇవ్వచ్చు. అవి కనపడవు, పెద్ద పెద్ద ఫోటోలు నేతలవే, first page, full page ads. ఎవరో ఒక నాయకుడు చిన్న షాప్ ఓపెనింగ్కి వెళ్తాడు. పొద్దున్న షాప్ ఓపెనింగ్కి వెళ్తాడో లేదో సాయంత్రం ఆ ఫోటోలు ఆ వీడియోలతో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సినిమా పాట ఒకటి, హీఈస్ the leader. ఏమైనా సంబంధం ఉందా నీ లీడర్షిప్కి ఆ షాప్ ఓపెనింగ్కి? పోనీ అలా కాదు, ఏదో రోడ్ ఓపెనింగ్కో లేదో ఆఫీస్ ఇన్స్పెక్షన్కో వెళ్ళాడు అనుకుందాం, దానికైనా వీడియో చేసి ప్రమోట్ చేయాల్సిన అవసరం ఏంటి? నువ్వు చేయాల్సిన పనే కదా నువ్వు చేసావు. ఇవన్నీ చేసావని ఎలక్షన్స్ అప్పుడు చెప్పుకోండి. చేసేది ప్రతిరోజు రోజు చేసే పని అంతా ప్రచారాలు ఎందుకు? ప్రజలు మీరు చేసే పనులతో కాక ఇలా మీ జెండా రంగులతోనో లేకపోతే మీ మొహాలతోనో గుర్తుపెట్టుకోవాలా అనే కోరిక ఉన్న రోజులు భవిష్యత్తు రాజకీయం ఎలా ఉంటుందో మాకు అర్థమైపోతుంది. అసలు పథకాలకు, గవర్నమెంట్ ఆఫీసులకు, స్కూళ్లకు, వీటికి పార్టీలకు అతీతమైన రంగులు వేయాలి, పార్టీలకు అతీతమైన పేర్లు పెట్టాలి. మీరు మారిన ప్రతిసారి మాకు ఈ గోలేంటి, మాకు ఈ జోబుకి చిల్లేంటి, ఏ నువ్వెందుకు అడుగుతున్నావు అని అడగద్దు. We are the tax payers. ఖర్చు పెట్టే ప్రతి రూపాయి మా మధ్యతరగతి వాళ్ళు నడ్డి విరగ్గొట్టే తీసుకుంటున్నారు జిఎస్టీల రూపంలో, ట్యాక్సుల రూపంలో. నీ పేరు నీకు గొప్ప, మాకు కాదు. అసలు కట్టిన ఏ భవనం అయినా ఏ కట్టడం అయినా కానీ పనికి రాకుండా పోతే దాన్ని ఇంకెలా వాడుకోవాలో చూడాలి. ముందు పగలగొట్టడం అనే మాట రాకూడదు. ఒకవేళ అలా పగలగొట్టాల్సిన పరిస్థితే వస్తే, అంత ఘోరంగా కడితే ఆ డబ్బుని ఏ పార్టీ అయితే దాన్ని ఆమోదించిందో, ఏ గవర్నమెంట్ అయితే దాన్ని ఆమోదించిందో, ఏ ఎమ్మెల్యే అయితే దాన్ని అప్రూవ్ చేశాడో, ఏ ఎంపీ అయితే దాన్ని అప్రూవ్ చేశాడో వాళ్ళు రీఫండ్ చేసేటట్టుగా ఒక చట్టం తీసుకురావాలి, అకౌంటబిలిటీ తీసుకురావాలి. ఏ ఆ మాత్రం ఒళ్ళు దగ్గర పెట్టుకుని అప్రూవ్ చేయలేరా? మీ డబ్బు కాదు కదా, నీ సొమ్ము కాదని అంత లెక్కలేనితనమా? నీ వ్యాపారం కాదని అంత నిర్లక్ష్యమా? నీ జీవితం కాదని అంత బాధ్యతారాహిత్యమా? ఓ నేటి నేత, నీ పదవి ఐదేళ్లే, కానీ నీ కర్మ ఫలితం నూరేళ్లు. అది గుర్తుపెట్టుకో. అది మార్చేస్తుంది నీ తలరాత. వృధాగా నేలకారుతున్న ప్రజాధనంలోని ప్రతి రూపాయికి సమాధానం చెప్పాలి రాజకీయ నాయకులు. అలాంటి ఒక పరిస్థితి వస్తేనే వాళ్ళలో బాధ్యత వస్తుందని నా నమ్మకం. మీరేమంటారు? ప్రశ్నించండి. జై హింద్.